హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చనా మసాలా కర్రీ ఎలా చేయాలో చూసేద్దామా? ఎంతో టేస్టీగా ఉండే చనా మసాలాలో ఎక్కువగా ఫైబర్ ఉండటం వలన డైజెషన్ బాగా ఉంటుంది, కాన్స్టిపేషన్ కూడా చాలా వరకు తగ్గుతుంది. ఫైబర్, పొటాషియం, మెగ్నీషియం ఎక్కువగా ఉండడం వల్ల కొలెస్ట్రాల్ కూడా చాలా వరకు తగ్గుతుంది. మరి ఇంత టేస్టీ, ఇంత బెనిఫిట్స్ ఉన్న కర్రీని మనం ఎందుకు మిస్ చేసుకోవాలి? మనం కూడా ఈరోజు ఈ కర్రీని ప్రిపేర్ చేసేద్దాం. ముందుగుండా 5 అవర్స్ ముందు ఇదిగోండి ఈ శనగల్ని వాటర్లో నాననిచ్చాను. ఇలా 5 అవర్స్ తర్వాత నానబెట్టుకొని వాటర్ అంతా తీసేయాలి. తర్వాత శనగల్ని కుక్కర్లో ఇలా వేసేయాలి. ఇవి మునిగే అంతవరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎటువంటి మెజర్మెంట్స్ ఏమీ అవసరం లేదు. ఇలా మునిగినంత వాటర్ వేసుకుంటే, శనగలు మునిగినంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ లిడ్ని క్లోజ్ చేసేసి గ్యాస్ ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఒక 3 విజల్ వచ్చేస్తే సరిపోతుంది. ఈలోగా మనం డ్రై మసాలా ప్రిపేర్ చేద్దాం. ఇదిగో దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, బిర్యానీ పువ్వు, యాలకులు, మిరియాలు, సోంఫ్, జీలకర్ర, ఎండుమిర్చి, అల్లం ముక్కలు వేసేసి ఒక డ్రై మసాలాని ప్రిపేర్ చేసుకుందాం, వాటర్ వేయకుండా. చూసారా, ఈ విధంగా ప్రిపేర్ అయ్యింది. ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చాలా క్విక్గా కూడా ఈ కర్రీ ప్రిపేర్ అయిపోతుంది. హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇదిగోండి ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాం. తర్వాత 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసేద్దాం. ఎక్కువగా అనేది స్పైసీ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ డ్రై మసాలాలు మిరియాలు వేసాం కదా, కారం కూడా యాడ్ చేస్తాం కాబట్టి 2 పచ్చిమిర్చి సరిపోతుంది. ఇదిగోండి కుక్కర్ వేడి తగ్గాక కాస్త ఓపెన్ చేస్తే ఈ విధంగా చక్కగా కుక్ అయ్యింది. చూసారా, ఇందులో వాటర్ని పడేయకండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యింది కదండి, ఇందులోని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, బిర్యానీ ఆకు 2 వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా చక్కగా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఆ కుక్కర్లోని శనగలు ఆ వాటర్తో పాటు అలా వేసేయాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి అంతా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, ఆమ్చూర్ పౌడర్, ఈ పౌడర్స్ అన్నీ ఇందులోని మసాలాలన్నీ ఇందులో వేసేయాలి. తర్వాత మనం డ్రై మసాలా చేసుకున్నాం కదండి, అది కూడా ఇందులో యాడ్ చేసేయాలి. ఒకసారి అంతా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా చక్కగా మిక్స్ చేస్తే మసాలా అంతా చనాకి బాగా పట్టి మంచి టేస్ట్ ఉంటుంది.
తర్వాత కసూరి మేతిని ఇలా నలిపి వెయ్యాలి. ఇలా చేస్తేనే మంచి సువాసనతోని కర్రీ చాలా బాగుంటుంది. ఈ కర్రీ రసం రైస్కి, సాంబార్ రైస్కి చాలా మంచి కాంబినేషన్. ఊరికే కూడా తినేయవచ్చు, స్నాక్గా కూడా తీసుకోవచ్చు. చాలా హెల్తీ, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ కర్రీని. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒక 5 నిమిషాలు అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు గ్యాస్ ఫ్లేమ్ని కంప్లీట్ సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. అప్పుడు ఫ్లేవర్ అనేది కర్రీకి చక్కగా పడుతుంది. అంతేనండి, కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. చూసారా ఎంత బాగుంది కదా కర్రీ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీ, చాలా డెలీషియస్గా ఉంటుంది. ఈవినింగ్ టైం స్నాక్గా కూడా పిల్లలకి పెట్టేయవచ్చు. మరి thank you for watching. Have a nice day.